నా పేరు నాగరాణి. నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆర్టిస్ట్గా వర్క్ చేస్తున్నాను చాలా ఇయర్స్ నుండి. అండ్ ఇలాంటి రోల్ అనేది వనజీవి గారి రామయ్య వనజీవి రామయ్య గారి జీవిత చరిత్ర అనే- లో నేను సతీమణిగా యాక్ట్ చేయడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ ఎన్నో రోల్స్ చేశాను, ఎమోషనల్, కామెడీ అండ్ కమర్షియల్గా ఎన్నో చేసినప్పటికీ ఇలాంటి తన బయోపిక్ తను ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. తను ఫ్యామిలీ కంటే ఎక్కువగా ఎన్నో కోట్ల చెట్లు నాటడమే కాకుండా వాటితో జీవించి, మొత్తం వాటితో మాట్లాడి, వాటిని పోషించి, అందరు చెట్లు నాటి ఏదో ఒక రోజు ప్రోగ్రామ్ చేసి వెళ్ళిపోవడం, అది ఎంత చేసినా వేస్ట్ అసలు. ఇలాంటి ఆక్సిజన్ అనేది అండ్ చెట్లు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది తన ఒక్కొక్క తన జీవిత చరిత్రలో ఒక్కొక్క అధ్యాయం అసలు చూస్తుంటే తెలుస్తుంది. ఇలాంటి మనుషులు అరుదుగా ఉంటారు. మనం ఈ మూవీని ముందుకు తీసుకెళ్ళాలి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మూవీస్ కి అవార్డ్స్ రావాలి. అండ్ ఇలాంటి మూవీలో తన సతీమణి రోల్ పాత్ర నేను పోషిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తను ఎంత ఫేస్ చేసింది ఫ్యామిలీ లైఫ్ లో, తనకి సపోర్ట్ చేస్తూనే, వనజీవి రామయ్య గారికి సపోర్ట్ చేస్తూనే, ఇటు ఫ్యామిలీని చూసుకుంటూ తను ఎలా ఫేస్ చేసింది, అలాంటి రోల్ నాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి మూవీకి. ఎన్నో అవార్డ్స్ రావాలి అండ్ ఇలాంటి మూవీస్ ఎన్నో రావాలి. మనము ఇలాంటి మూవీస్కి ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే సో ఇలాంటి మూవీస్ వస్తూ ఉంటాయి. So thank you so much.